నమస్తే, welcome to Food Express.
Healthy, super healthy ములక్కాయ. ఫస్ట్ ఒక రెండు ములక్కాయలు కట్ చేసుకొని ఉడుకుతూ ఉంటాయి లోపు. వెనకాల ఆల్రెడీ కుక్కర్లో పప్పు వండేసాను. ఇది కూడా ఇంకో కుక్కర్ పెట్టాను. కొంచెం లైట్గా ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేస్తాను, అంత ఎక్కువ వేయను. విజిల్స్ ఒక నాలుగైదు విజిల్స్ రానిస్తా, ములక్కాయ మెత్తగా ఉడికిపోతుంది. నాలుగు విజిల్స్. ఇప్పుడు మాట్లాడుకుందాం. అక్కడ పప్పు అయిపోతుంది, ఇటు ఇటు ఇది అయిపోతుంది. ఇవాళ ఈ మునగ గుజ్జుతోనే పప్పు ఎలా చేయాలో చూపిస్తాను, సూపర్గా ఉంటుంది. సో నాలుగైదు విజిల్స్ ఇది పప్పు ఉడికిపోయింది. ఇది మునక్కాయ పప్పులోకి ముందే పప్పు ఉడకబెట్టుకుందాం. మెదుపుకొని విజిల్స్ ఇవి నాలుగైదు వచ్చేసినాయి, కట్టేస్తున్నా. చలో నేను డైరెక్ట్ తాలింపు వేసేస్తున్నాను. పోపు, పప్పు పోపు ఇంత హెల్దీ రెసిపీలోకి ఎంత హెల్దీ తాలింపు వాడాలి. అండ్ గానుగ నూనె మాత్రమే వాడతాను. అండ్ ఇప్పుడు మాత్రం తాలింపుకి ఇది మాత్రమే వాడతా. వీళ్ళు నెయ్యిలో కూడా మూడు రకాలు పెడుతున్నారండి. మన నెయ్యి కాగిపోయింది. సో పోపులో ఏమి వేయకండి, జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు. అండ్ మర్చిపోకుండా ఒక రెండు మూడు చెక్క ముక్కలు వేయండి. దాల్చిన చెక్క ముక్కలు ఉంటాయి చూసారా, అవి వేయండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దంచి పెట్టుకున్న మూడు నాలుగు వెల్లుల్లి అండ్ మిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, చిట్పట చిట్పట అంటున్నాయి. ఒక్క సగం ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఇట్లాగ ముక్కలు ముక్కలు చేసుకుంది వేయండి. సో ఉల్లిపాయ వేగి వేగకుండా ఒక one minute one and half minute అయిందంత వేసి నేను ఒక రెండు టమాటాలు వేసేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు. సిమ్ చేసేస్తున్నాను. టమాటాని ఎక్కువ కదపకుండా జస్ట్ ఇట్లాగా ఉప్పు పసుపులో ఒక థర్టీ సెకండ్స్ మగ్గనిచ్చి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసేస్తున్నాను. చెక్క తాలింపు వేసాను కదా, అది రెండు విధాల ప్రయోజనం అండి. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి చెక్క వేయటం వల్ల. తాలింపులో ఫ్లేవర్ వస్తుంది మనకు, ఒక డిఫరెంట్ ఫ్లేవరు. చెక్క వెల్లుల్లి కలిస్తే వచ్చే ఫ్లేవరు అది దీనిలో మీకు సాధ్యం. చలో చాలు, టమాటా మగ్గింది. దీంట్లోకి నేను జస్ట్ ఒక గుప్పెడు, ఇదేమో ఒక కప్పు, హాఫ్ కప్పు పప్పు అండి, దాంట్లో సగం తీసుకుంటున్నా, మిగతా సగం దేంట్లోనే వాడతా నేను. హై ప్రోటీన్ కందిపప్పు చెక్క ఇట్లా కలిపి సిమ్లో ఇలానే ఉంచి మూత పెట్టి, ఇంక ఇందులో వేసేది ఏం లేదు, మనం మూత పెట్టి పక్కకు పెడుతున్నాను. ఇప్పుడు నేను ములక్కాయ ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. కట్టేసి టైం ఎంత మ్యాచ్ అయింది చూసారు, ఇప్పుడే విజిల్ వచ్చింది. This is our ములక్కాయ. దీన్ని కూడా అంతే చక్కగా గుజ్జు గుజ్జు చేయండి. మనము కాయ కాయ తీసుకొని ఇట్లా గీకాల్సిన అవసరం లేదు, it takes time. మనం మంచిగా ఇగ ఇట్లా గీకొచ్చు కావాలంటే, అంత అవసరం లేదు. మీకు పిప్పి పిప్పి ఎలా చేస్తారో చూపిస్తా, అలా చాలా టైం పడుతుంది. చక్క పప్పు గుత్తేసి ఇట్లా రుబ్బేయండి. చక్కటి పప్పు ఉడుకుతుంది మనకి వెనకాల, ఇందులో వేసేయండి.
అది మన మునగ రసం. దీనిలోకి కొంచెం చన్నీళ్ళు పోసి మంచిగా పిసకండి, అప్పుడు ఇంకా గుజ్జంతా వచ్చేస్తుంది మనకి. గింజలు కూడా వాడాలని. ఆల్రెడీ టూ మినిట్స్ నుంచి ఇది ఉడుకుతుంది. పప్పును ఒక్కసారి కళ్ళపెట్టండి. టమాటా టమాటా అలానే ఉంది చూసారా. మన అద్భుతమైన అమృత భాండాగారం. ఈ పప్పు రుచిని మీరు గెస్ చేయగలరా? అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో మునక్కాయ వేసామంటే మీ పిల్లలు నమ్ముతారా? కానీ మునక్కాయలో ఉన్న బెనిఫిట్స్ అన్ని ఇచ్చేస్తున్నారు. ఉప్పు కారం ఏదీ పట్టదు. సూపర్ డూపర్ పప్పు. అండ్ ఆ నెయ్యి ఫ్లేవర్ అయితే ఇంకా అదిరిపోయింది. Simply super. చలో మూత పెట్టేస్తున్నా. ఇట్లా మునగాకేసి మునగ పప్పు వేసిన తర్వాత జస్ట్ వన్ మినిట్. ఫ్లేవర్, మునక్కాయ ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందంటే నిజంగా నోట్లో నీళ్ళు ఊరి మాట్లాడలేకపోతున్నా. ఇంత లూజ్గా కలిపిరా. అన్నీ సెటిల్గా ఉన్నాయండి. చక్క టమాటో ఫ్లేవరు, ములక్కాయ ఫ్లేవర్ అయితే వద్దు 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 అని పిల్లలు కూడా తింటారు ఇది.